Tirupati శ్రీ కోదండరామస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు బుధవారం రాత్రి స్వామివారు గజవాహనంపై భక్తులను అనుగ్రహించారు. గజరాజులు, వృషభాలు, అశ్వాలు ముందు కదులుతూ ఉండగా, భజన బృందాలు కోలాటాలు ఆడుతూ ఉండగా స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించారు. హైందవ సనాతన ధర్మంలో గజవాహనానికి విశిష్ట ప్రాధాన్యత ఉంది. రాజసానికి ప్రతీక మదగజం. రణరంగంలో గాని, రాజదర్బారుల్లో గాని, ఉత్సవాల్లో గాని గజానిదే అగ్రస్థానం. అటువంటి వాహన సేవలో గజేంద్రుడు శ్రీవారిని వహించినట్లు భక్తులు సదా కోదండరాముని హృదయ పీఠికపై వహించి స్వామి కృపకు పాత్రులవుతున్నారు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ డిప్యూటీ ఈవోలు Govindarajan, Nagaratna, AEO Parthasarathy, superintendent Somasekhar, Kankanabhattar Sitaramacharyulu, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.